Hi, hello, welcome to 24 Frames వెండితెర ముచ్చట్లు. ఈరోజు మనతో పాటు ఉన్నారు 100కి పైగా సినిమాలు నిర్మాణం చేశారు. అంటే హిట్స్ అందరూ కొడతారు, కానీ ఫ్లాప్ సినిమాను కూడా ఎంత సేఫ్గా తీయాలి అనే కొత్త ఒరవడిని సృష్టించారు. ఆయన ఎవరో కాదు, మీ అందరికీ తెలిసిన ప్రొడ్యూసర్ tummalapalliramasatyanarayana గారు. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. సూపర్గా ఉన్నానండి.
ఓకే సార్, ఏంటి సార్ ఇది ఫ్లాప్ సినిమాను కూడా సేఫ్గా తీయాలి అని మీ నోటి వెంట పదే పదే వింటూ ఉంటాం, ఏంటి సార్ అది?
అంటే అందరూ హిట్ సినిమా తీద్దామని ఇండస్ట్రీకి వస్తారండి. హిట్ సినిమా తీయడం అందరి వల్ల కాదు. ఎందుకంటే సంవత్సరానికి 300 సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. దాంట్లో 5% 10% మాత్రమే సక్సెస్ ఉంది. అంటే మనం మిగతా 90%లో లేకుండా సక్సెస్ఫుల్గా ఎలా నడవాలి అనేది ఒక ఫార్ములా తెలుసుకున్నాం. ప్రస్తుతం దాని ప్రకారం నడుస్తున్నాం. అదే సక్సెస్ఫుల్ ఫార్ములా నాకు. నేను మీరు అన్నట్టుగా 115 సినిమాల్లో 10% నావి కూడా సక్సెస్ ఉన్నాయి. అంటే 11 సినిమాలు హిట్ సినిమాలు ఉన్నాయి. పేరు చెప్పుకోదగ్గ సినిమాలు, మనకి పేరు తెచ్చిన సినిమాలను. మిగతా సినిమాలు నావి కూడా ఫ్లాపే. కానీ నేను హ్యాపీగా సేఫ్గా ఇండస్ట్రీలో కొనసాగుతున్నా. దానికి కారణం ఏంటంటే ఫార్ములా. అది మీరు తెలుసుకుంటే, అంటే మీ ద్వారా ప్రేక్షకులు తీసుకుంటే వాళ్ళు సేఫ్గా ఉంటారు. సినిమా అందరూ హిట్ సినిమా తీద్దామని క్లాప్ కొడతారు కదా, నేను సినిమా తీద్దామని కొట్టను. నేను సినిమా క్లాప్ కొట్టేటప్పుడే ఈ సినిమా నేను సేఫ్ అవ్వాలి, ఎలా సేఫ్ అవ్వాలి అని ఆలోచిస్తా. అలాగే సేఫ్ అవుతున్నా.
సార్ అసలు ఏంటి ఈ ప్రొడ్యూసర్గా మీ ప్రస్థానం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది?
ప్రొడ్యూసర్గా చాలా మీటింగ్లు చెప్పాను అనుకోండి. 2003లో ఇండస్ట్రీకి వచ్చాను. చాలా ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాం. అంటే అసలు సినిమా తీయకుండానే డబ్బు కొట్టుకున్నా తెలియక. అందుకని నాలా ఎవరు మోసపోకుండా నష్టపోకుండా అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళైనా నా ఇంటర్వ్యూ వల్ల ఒక ఇద్దరు బాగుపడినా లేదా ఒకరి కళ్ళు తెరిచినా చాలు. బాగుపడటం ఈజీ కాదు, కళ్ళు తెరిస్తే సరిపోద్ది. ఒక ఐడియా జీవితాన్ని మారుతున్నట్టుగా మనకు ఇంటర్వ్యూ వల్ల అట్లీస్ట్ ఒక ప్రొడ్యూసర్ అయినా సేఫ్గా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ప్రతిరోజు కళామ తల్లికి ముద్దు బిడ్డలు అంటారు. కళామ తల్లి ముద్దు బిడ్డలు కాదు, వాళ్ళందరూ కూడా సినిమా శుక్రవారం వస్తే ఒక 7 మంది ప్రొడ్యూసర్లు నష్టపోతున్నారండి. ఆ నష్టపోయే ప్రొడ్యూసర్ వెనకాల చాలా సమస్యలు ఉంటాయి. అంటే మీకు నాకు తెలియని విషయాలు ఏంటంటే, అనుకుని వచ్చింది ఒకటి, తర్వాత జరిగింది ఒకటి, ఫైనల్గా అతను నిర్ణయం తీసుకున్న తర్వాత సినిమా ఫెయిల్ అయిన తర్వాత అతని జీవితం రకరకాల మారిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఈవేళ మేము చాలామందికి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నామండి. నిర్మాత అనేవాడు సినిమా ఇండస్ట్రీలో తండ్రి లాంటి వాడు. అతని వల్లే సినిమా ఇండస్ట్రీ బతుకుతుంది. ఒక నిర్మాత వల్ల రోజుకి 100 మంది కార్మికులు భోజనం చేస్తున్నారు. ఒక 24 క్రాఫ్ట్స్లో ఉన్న కార్మికులు ప్లస్ ఆ షూటింగులో వల్ల 24 క్రాఫ్ట్స్ ఉంటాయి కదండి. అంటే ఎడిటింగు, డబ్బింగు, డీజే, అలాగా షూటింగే కాకుండా ఎంతమంది కూడా బతికేది ఒక నిర్మాత వల్ల. అంటే పని చేస్తేనే డబ్బు ఇస్తున్నారు, దాని గురించి కాదు, సినిమా మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళందరికీ ఇతను ఇంటికాని అప్పు తెచ్చో లేకపోతే ఇంకోటి తెచ్చో డబ్బు పెట్టి నష్టపోయి అతను ఉసురుమంటూ ఏడుస్తూ బాధపడుతూ నెలకు 3000 రూపాయలు పెన్షన్ తీసుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే మన అనాలోచన, దానివల్లే నష్టపోతున్నారు. అది మా అంటే ఎవరు మారమంటే మారరు అనుకోండి, ఏదో మన గీతోపదేశంలాగా మీరు అడిగారు కదా నేను చెప్పడం, నేను చెప్పాను కదా ఎవడైనా వింటే, ఎవడైనా ఒక్కడైనా మారితే మీ 99TV వల్ల నేను మారానని ఆనందపడతాడు.